డిసెంబర్ ఆరు రెండు వేల ఇరవై నాలుగున అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా ఈసీఎల్ చౌరస్తాలో అంబేద్కర్ యువజన సంఘం వారి చేత అంబేద్కర్కు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పిస్తూ వా ఆ సంఘం యొక్క అధ్యక్షులు మాట్లాడుతూ వేణుగారు మాట్లాడుతూ అందరం ఐక్యంగా ఉండి అంబేద్కర్ ఆశయాలను కొనసాగించాలని విజ్ఞప్తి చేశారు వేణుగారు. ఇదే వర్ధంతిని పురస్కరించుకొని చర్లపల్లి ఎఫ్సిఐలోని శ్రామిక యూనియన్ ఆధ్వర్యంలో అంబేద్కర్ వర్ధంతి సభలు నిర్వహించగా డిపిఎస్ నుంచి సందేశ్ సారు వచ్చి అంబేద్కర్కు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగినది. ఈ సందర్భంగా శ్రామిక యూనియన్ నాయకులు ఐలయ్య గారు, రమేష్ గారు, లక్ష్మణ్ గారు, ఇంకా మొదలగు వారు కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొని అంబేద్కర్కు పూలమాలలు అర్పిస్తూ ఘనంగా వర్ధంతికి అంబేద్కర్కు నివాళులు అర్పించడం జరిగినది. ఈ సందర్భంగా అక్కడ గుమికూడిన హమాలీలు కూడా అంబేద్కర్కు జోహార్లు అంటూ వారికి నివాళులర్పించడం ఒక విశేషంగా మిగిలిపోయింది. ఇదే సందర్భంగా ఈసీఐలోని స్ఫూర్తి గ్రూపు వాళ్ళు కూడా అంబేద్కర్కు వర్ధంతి సభలను నిర్వహించుకున్నారు. ఈ వర్ధంతి సభలలో వారు నిర్వహించిన సభలలో అంబేద్కర్ చేసిన రాజకీయ పోరాటాలను, సామాజిక పోరాటాలను అధ్యయనం చేస్తూ నేటి సమాజంలో అంబేద్కరు అంబేద్కర్ను ఎలా అర్థం చేసుకోవాలో వాళ్ళు చర్చించినట్టుగా తెలుస్తున్నది.
ఈ fifty one fifty two fifty three ఆ ప్రాంతంలో జరిగింది. ఆ ఇంటర్వ్యూలో చాలా ఇటీవల కాలంలో మన సోషల్ మీడియాలో కూడా ఆ ఇంటర్వ్యూ వస్తుంది. నేను అప్పుడు దానిలో చూసింది. బీబీసీ వాళ్ళు అడుగుతారు, ఇంత విశాల దేశం, ఇంత పెద్ద దేశం, ఇంత వైవిధ్యమైన దేశం, వీళ్ళందరికీ అసలు ఓటు గురించి తెలియనటువంటి జనం ఎక్కువ, వీళ్ళందరూ నిజంగా ఓట్లేసి భారత ప్రజాస్వామ్యాన్ని కాపాడతారని మీరు నమ్ముతున్నారా అని అడిగారు. దానికి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏం చెప్పిందంటే, ఈ రాజ్యాంగం కాపాడతారా కాపాడరా తెలియదు, అంటే మీ ఉద్దేశం ఇది ఫెయిల్ అయిద్దనే కదా, మేబీ ఫెయిల్ అయితే అవ్వచ్చు, కానీ ఫెయిల్ అయితే ఏం నెక్స్ట్ అని అంటున్నారు కదా, ఫెయిల్ అయితే నెక్స్ట్ అంటే స్వ అది మన సౌమ్యవాదం తప్ప ఇంకో మార్గం లేదన్న. సామ్యవాదం అంటే మా ఆయన వాడింది సామ్యవాదం అంటే అది కమ్యూనిజం అని దాని అర్థం కాదు కదా, సోషలిజం అని అడుగుతారు అదేని చెప్పాడు. ఇది నేను చాలా గొప్పగా ఫీల్ అయ్యాను ఈ మాట విన్నందుకు. అంటే ఈ ప్రజాస్వామ్యం ఇది ఫెయిల్ అయితే నెక్స్ట్ వెనకైనా ముందైనా కొట్లాటైనా కొట్టుకొనైనా ఏదైనా రావాల్సింది అదే అల్టిమేట్గా అనేటువంటి ఒక భావన ఆయనకుంది. సమానత్వం కోరుకునే వాళ్ళకు, ఎవరికి అన్యాయం చేయొద్దు అనుకునే వాళ్ళు, మనుషులందరూ సుఖశాంతులతో జీవించాలనే భావన ఉన్నోడు ఎవడున్నా అది అల్టిమేట్గా ఒక కమ్యూనిస్ట్ వైపు ఒక సోషలిజం వైపు లాగబడతారు. కాబట్టి అంబేద్కర్ కూడా ఆ రకంగా మనకు వచ్చే అవకాశం ఉండి ఉండేది. అయితే ఆయన స్టేట్స్ అండ్ మైనారిటీస్ సంబంధించినటువంటి బుక్లో ఒక మూడు పాయింట్లు ముఖ్యంగా ఉన్నాయి. అవి నేను ఇక్కడ చెప్తాను. ఏంటిదంటే నెంబర్ వన్, భారతదేశం ఎలా ఉండాలన్న దగ్గర భారతదేశంలో ఉన్న భూములన్నీ కూడా కొద్దిమంది మనుషుల చేతిలో ఉన్నాయి, వ్యక్తుల చేతిలో ఉన్నాయి, భూస్వాములుగా చలామణి అవుతున్నారు. ఆ భూములన్నీ కూడా ప్రభుత్వ ఆధీనంలో ఉండాలి అన్నారు. ఇప్పుడు ఆల్మోస్ట్ కమ్యూనిస్టులు కూడా చెప్పేది అదే. కమ్యూనిస్ట్ పార్టీలు అధికారంలో ఉన్న దేశాల్లో కూడా భూములు ప్రభుత్వ ఆధీనంలో ఉంచుకొని వ్యవసాయం చేసే దానికోసం అవి హ్యాండ్ ఓవర్ చేస్తారు. అది ఆధిపత్యం అది ఉండేది ప్రభుత్వ చేతిలో ఉంటాం అన్నమాట. కాబట్టి ఆ పాయింట్ ఏంటంటే కమ్యూనిస్ట్ భావాలకు అత్యంత దగ్గరగా ప్రాధాన్యతగా ఉన్నటువంటిదిగా మనం చూడవచ్చు. రెండోది పబ్లిక్ సెక్టర్స్, అంటే ఈ భారత పరిశ్రమలు, మౌలిక పరిశ్రమలు, బిగ్ అండ్ లార్జ్ పరిశ్రమలు, ఇవన్నీ కీలక పరిశ్రమలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ ప్రభుత్వాధీనంలో ఉండాలి అని చెప్పారు. అంటే కమ్యూనిస్టుల అధికారంలో ఉన్నప్పుడు, సోషలిజం అధికారంలో ఉన్నప్పుడు చెప్పేది కూడా పరిశ్రమలన్నీ ప్రభుత్వాధీనంలో ఉండాలని చెప్తారు. అంటే అంబేద్కర్ చెప్పినా లేకపోతే కమ్యూనిస్టులు చెప్పినా సంపద మాత్రం ప్రభుత్వ ఆధీనంలో ఉండాలా, ప్రజలకు డిస్ట్రిబ్యూట్ చేయబట్టం అనేటువంటి భావన ఉంది అందులో. అది రెండో పాయింట్గా ఆయన చెప్పడం జరిగింది. అల్టిమేట్గా భూములు పరిశ్రమలు ప్రభుత్వ ఆధీనంలో ఉంటే దోపిడీకి సాధనాలైనటువంటి భూమి పరిశ్రమలు వ్యక్తుల చేతిలో ఉండవు కాబట్టి దోపిడీ రహితమైనటువంటి సమాజంగా మారే అవకాశం ఉంది. దోపిడీ రహితమైన సమాజం అంటే సమాజం అల్టిమేట్గా సోషలిజం వైపు పయనించడం అనేటువంటి అందులో దాగున్న సారాంశంగా మనం చూడాలి. అంటే అంబేద్కరిస్టు ప్రో సోషలిజం అనేటువంటి అంశాన్ని మనం ఎస్టాబ్లిష్ చేయాలి. ఇక నేను ఇక్కడ చెప్పాల్సినటువంటి మూడో పాయింట్ ఏంటంటే, ఏప్రిల్ ఫోర్టీన్త్ అంటే దేశంలో ఉన్నటువంటి లక్షల విగ్రహాలు దండలేస్తారు, స్వీట్లు పంచుకుంటారు కొద్దిమంది, ఎటోళ్ళు అటు వెళ్ళిపోతారు. నిజంగా ఈ అంబేద్కర్ దండలేసేటువంటి ఏ ఒక్కరికి కూడా మనమేం అపార్థం చేసుకోవచ్చు సార్, ఏ ఒక్కళ్ళు కూడా అంబేద్కర్ ఏం చెప్పాడో, అంబేద్కర్ దేనికోసం బతికాడు అన్న విషయం తెలియట్లేదు. ఇది పర్టికులర్గా ఏమంటే మాకు దేవుడని దండం పెట్టేవాళ్ళు, దేవుడని పూజించేవాళ్ళు, ఆయన ఒక మాట అంటే అవవా ఏడ్ చేసేటువంటి వాళ్ళు ఉన్నారు, బాధపడే వాళ్ళు ఉన్నారు. సరే వాళ్ళు బాధపడితే పడనే, కానీ అసలు మన ఈ అంబేద్కర్ ఏం చెప్పాడు అనేటువంటి విషయం మీద వాళ్ళకి అసలు ఏమాత్రం అవగాహన లేదు. కాబట్టి నిజంగా వాళ్ళకి అవగాహన కలిగితే ఇప్పుడున్నటువంటి మనువాదం కోసం వీళ్ళు పోటీపడి వాళ్ళకి సహకరించారు. నిన్న కాక మాల ఏదో గర్జన మాల మహాగర్జన, వాళ్ళు అక్కడ మాట్లాడింది ఆర్ఎస్ఎస్ మనువాదం వదిలిపెట్టి ఆ మందకృష్ణ మాదిగను టార్గెట్ చేసి మాట్లాడారు.
అది అదే నా ఉద్దేశం కూడా అదే.
తెల్లారి టీవీలో మందకృష్ణ మాదిగ గారు వచ్చి ఏం చెప్పారు, అసలు నిజమైన మనువాదులు ఎవరు ఉన్నారంటే వీళ్ళని చెప్పేసి వాళ్ళు. అంటే
స్కైలాబ్ పేరు మీద రాసిన వ్యాసం
వాళ్ళు బయటకు వెళ్ళారు. ఇప్పుడు ఏముంది దీంతోనే? అసలు మనువాదులను వదిలిపెట్టి మనం మనం కొట్టుకుంటే వాళ్ళు ఎవరైతే మనువాదను ఆసరా తీసుకుని పరిపాలన చేస్తున్నటువంటి వాళ్ళు హాయిగా సంతోషంగా చప్పట్లు కొట్టుకుంటూ స్వీట్లు పంచుకుంటూ ఎంజాయ్ చేస్తారు.
అవకాశం.
మరి వీళ్ళు ఇది ఎప్పుడు అర్థం చేసుకుంటారు? ఇక్కడ కామ్రేడ్స్, ఇక్కడ లోతుగా మనం పరిశీలన చేస్తే ఈ మందకృష్ణ మాదిగో మాల మహానాడులో ఉన్నటువంటి వాళ్ళకు తెలియక కాదు, తెలుసు. తెలిసి కూడా తమకి తమ వర్గానికే ఏదంటారే, ఒక గొడ్డలకి కర్ర పెడితే ఆ కర్ర వెళ్ళి చెట్లు నరుగుతుంది అన్నట్టు ఇందులో కర్ర లాంటి వాళ్ళే, కట్టె లాంటి వాళ్ళే, గొడ్డలకేసే కట్టెతోనే వాళ్ళు చెట్లు నరుకుతారు. ఒక దాంతో నరకరు. ఇనుము ఒకటే కాదు అందులో ఉంది, గొడ్డలు ఒకటే కాదు, కర్ర కూడా ఉంది. ఆ కర్రతో ఎట్లా నరుకుతున్నారో ఇప్పుడు ఎస్సీ ఎస్టీ బీసీలు చెప్పి, అంటే పర్టికులర్గా ఎస్సీలు చెప్పేటువంటి వాళ్ళు అందరూ కూడా ఆ మనువాదాన్ని పెంచి పోషించడం కోసం అంబేద్కర్ పూర్తిగా వ్యతిరేకంగా, అంబేద్కర్ భావజాలానికి వ్యతిరేకంగా హండ్రెడ్ పర్సెంట్ నిఖార్సైనటువంటి పద్ధతుల్లో దీనిలో నాయకత్వం చేస్తున్నటువంటి వాళ్ళు అంబేద్కర్కి వ్యతిరేకంగా మనువాదానికి ఉపయోగపడుతున్నారు.
ఆయన నిలబడి దానికోసమే బౌద్ధిజం తీసుకున్నాడు. అంతేకాదు, మనువాద మనుస్మృతిని ఆయన దహనం చేశాడు పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో ఇరవై ఏడులో స్మృతి దహనం చేశాడు.
ఇరవై ఏడు.
ఇప్పుడు ఏంటంటే ముఖ్యంగా ఈనాడు మన యొక్క ప్రజలు వెనకబడి ఎవరైతే వెనకబడి ఎస్సీ ఎస్టీలుగా ఉన్నటువంటి వాళ్ళు, బహుజనులుగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పూర్తిగా రిజర్వేషన్లు అనేటువంటివి నాశనం చేసి ప్రైవేటీకరణ పద్ధతిలోకి వెళ్ళిపోయిన తర్వాత, కార్పొరేటీకరణ అయిపోయిన తర్వాత, ప్రభుత్వ రంగం అయిపోయిన తర్వాత రిజర్వేషన్ లేని దశకు వస్తున్నటువంటి వాటిల్లో ఆ రిజర్వేషన్ల కోసం ఒకరినొకరు కొట్లాడుకునే విధంగా ఒక రూపొందించేటువంటి పద్ధతిలో వస్తున్నటువంటి తరుణం.
జేఎన్టీ ఆపోజిట్లో
అందుకని ఏంటంటే దాంట్లో భాగంగా ముఖ్యంగా ఏంటంటే బాగా వెనుకబడినటువంటి మా మా మాదిగ కమ్యూనిటీకి సంబంధించినటువంటి వాళ్ళు, అలాగే మాల కమ్యూనిటీకి సంబంధించినటువంటి వాటి మధ్య విభేదాలు సృష్టించి వాళ్ళలో ఉండేటువంటి వాటిలలో ఒకరినొకరు తిట్టుకునేట్టుగా కొట్టుకునేట్టుగా తయారు చేస్తున్నారు.
జేఎన్టీ ఆపోజిట్లో వేస్తే ఒక రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది, అందరికీ తెలుసు.
అది నష్టం అందులో లేనటువంటి వాటి కోసం. కానీ వెనకబడినటువంటి మాదిగ కమ్యూనిటీకి సంబంధించినటువంటి వాళ్ళు మిగిలినటువంటి వాటికన్నా వెనకబడినటువంటి వర్గంగా ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి ప్రియారిటీస్ ఉండేటువంటిది, వారి రాజ్యాంగ రక్షణ కల్పించాల్సినటువంటి బాధ్యత కూడా ఉన్నటువంటి వాటిని వాటిని ఏవైతే ఉందో ప్రభుత్వం సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ ప్రకారంగా వాటిని అమలుపరచాలి. వీటిలో ఈ మీనమేషాలు ఏమి చూపించాల్సిన అవసరం లేదు. వాటికి సంబంధించినటువంటి వాటిని వాటి న్యాయపరమైనటువంటి పద్ధతుల్లో సామరస్య పద్ధతిలో పరిష్కరించుకోవాలి తప్ప ఏంటంటే ఘర్షణ పడి ఒకరినొకరు తిట్టుకోవటము, వాటిని ఒకరి మీద కారాలు మిరియాలు నోటం అనేది సరైనది కాదు. మందకృష్ణ మాదిగ మనువాదానికి వ్యతిరేకంగా ఉండాల్సిన మనిషి అది బీజేపీకి వాటికి వెళ్ళిపోయి దాన్ని చెప్పేసి వాడు అంటకాగినటువంటి వ్యక్తిగా ఉన్నటువంటి దశ ఏవైతే ఉన్నారో అంబేద్కర్కి, అలాగే ఏంటంటే ఆ కమ్యూనిటీకి వ్యతిరేకంగా ఉన్నటువంటి వాళ్ళు ఒక అంటకాగుతున్న పరిస్థితి ఉంది. వీళ్ళు కూడా అదే పద్ధతిలోకి వ్యవహరిస్తున్నారు. ఈ రెండు ధోరణులు తప్పు. అవి ఉండేటువంటి ఏతుందో ప్రభుత్వం అలా రాజ్యాంగబద్ధంగా ఇచ్చినటువంటి నిర్ణయాలకు అనుగుణంగా వాటిని పరిష్కరించుకోవాల్సిన బాధ్యత ఉంది. అది చెయ్యాలి. అది చేస్తేనే సరైంది. వీళ్ళు చేసేటువంటి రెండు కూడా మనువాదానికి ఉపయోగపడుతున్నటువంటి వాళ్ళుగానే ఉన్నారు.